హాయ్ అండి, welcome to my channel. ఇవాళ చాలా ఈజీ స్నాక్ అండి, 10 నిమిషాల్లో అయిపోతుంది. చాలా హెల్దీ అయిన స్నాక్ కూడా పల్లి పకోడి అండి, మసాలా పల్లి పకోడి. చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసారండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. పల్లి పకోడీకి కావాల్సింది ఫస్ట్ పల్లీలండి. 1.5 కప్పు తీసుకున్నానండి నేను. 1.5 కప్పుకి 3/4 కప్పు శనగపిండి కావాలండి. పల్లి పకోడీకి బియ్యపిండి ఏం అవసరం లేదండి, సేమ్ బయట మన స్వీట్ షాప్లో దొరికేలాగా చేసుకోవచ్చండి ఈజీగా. ఈ రెండు క్వాంటిటీ కరెక్ట్గా ఉండాలండి. 1.5 కప్పుకి 3/4 కప్పు శనగపిండి అండి. నెక్స్ట్ చూద్దామండి ఎలా చేయాలో. ఫస్ట్ శనగపిండిని కలపాలండి పర్ఫెక్ట్గా. మనం పల్చగా కలుపుకోకూడదండి. శనగపిండి వేసిన తర్వాత మనం పసుపు, కారం మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. చాట్ మసాలా వేస్తున్నానండి, కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేస్తున్నానండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి మనం చూసి. ఇప్పుడు కొంచెం వాటర్, కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కువ వేయకూడదండి, పల్చగా అవ్వకూడదు బ్యాటర్. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలపాలండి. చూసారండి, ఈ విధంగా కలుపుకోవాలి చిక్కగా. బజ్జీల పిండి కన్నా కొంచెం చిక్కగానే ఉండాలండి. ఇప్పుడు మనం తీసుకున్నాం పల్లీలండి. ఇవి పచ్చివేనండి, ఏమీ ఫ్రై చేయలేదు నేను, ఇలాగే వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈలోపు ఆయిల్ పెట్టానండి, ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. మనం చూసారండి, ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలి. ప్రతి గింజకి పిండి బాగా పట్టాలండి. చూసారా, ఈ విధంగా అన్నిటికీ బాగా పిండి పట్టింది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో ఉంచుకోకూడదు, లేకపోతే పల్లీలు పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు మనం పల్లీల్ని వేసుకుందామండి. వేసుకొని మనం వెంటనే ఇలాంటి చెక్కది కానీ ఏదైనా తీసుకొని రివర్స్ చేసుకొని ఇలా వెంటనే కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల పల్లీలు విడిపోతాయండి. చూసారండి, ఈ విధంగా విడిపోతాయండి. మనం వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చండి. మనకి పల్లీలు వేయంగానే బాగా ఇలా రౌండ్గా తిప్పుకోవాలండి, లేకపోతే ఇలా విడిపోవండి, ఉండలు ఉండలుగా ఉంటుంది. మనం వేస్తూ ఒకళ్ళు ఒకళ్ళు వేస్తూ ఒకళ్ళు తిప్పుతూ అయితే ఇంకా చాలా ఈజీగా అవుతుందండి, లేకపోతే ఉండలు ఉండలుగా వస్తుందండి.
ఈ విధంగా మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 to 7 minutes వరకు ఫ్రై అవుతాయండి పల్లీలు. మనకు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై తీసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమేనండి. చూసారండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. మిగతా పల్లీలను కూడా ఇలాగే ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చూసారండి, ఎంతో పర్ఫెక్ట్గా పల్లి పకోడి ఎంత బాగా వచ్చినాయి చూసారా. సేమ్ స్వీట్ షాప్లో లాగానే ఉంటాయి. ఇలాగైనా తినొచ్చండి. మనకు కొంచెం స్పైసీగా కావాలంటే మనం మసాలాలతో యాడ్ చేసుకోవచ్చండి. చూసారా, నేను వేసానండి కొంచెం చాట్ మసాలా, గరం మసాలా, సాల్ట్, కారం వేసానండి. వేసుకొని ఈ పల్లీల్ని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. వీటిని బాగా ఇలా ఈ విధంగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. చూసారండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, మన స్వీట్ షాప్లో లాగా చాలా బాగా వచ్చినాయండి. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ అండి. 10 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలకి స్నాక్గా చాలా ఈజీగా చేసి ఇవ్వచ్చండి, తొందరగా అయిపోతాయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.